ప్రతి ఒక్క కుటుంబంలోనూ సాతాను పెట్టేటువంటి ఆ గలిబిలి ఏంటి అంటే, అమ్మా మనందరము సంతోషంగా ఉండటం అనేది దానికి ఇష్టం ఉండదు. మనందరూ హ్యాపీగా ఉండటం అనేది దానికి అస్సలు ఇష్టం ఉండదు. అది ఏం చేయాలనుకుంటుందంటే మనల్ని విడగొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. విడగొట్టాలి అంటే మనలో బలహీనమైనది ఏదైతే ఉందో దాన్ని ప్రేరేపించి దాని ద్వారా కుటుంబంలో శోధనలు పెట్టి, కుటుంబంలో గొడవలు పెట్టి, కుటుంబంలో సమస్యలు పెట్టి అది సంతోషంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కుటుంబంలో ఉన్నటువంటి బంధాలను బలహీనపరిచేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఒకసారి బైబిల్ గ్రంథంలో నుంచి అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనం, ఇక్కడ రాయబడినటువంటి ఆ మాట మనందరము ఎలా ఉండాలి అని పౌలు ఇష్టపడుతున్నాడు అంటే ఐక్యముగా ఉండాలని. ఎలా ఉండాలనమ్మా? ఐక్యముగా ఉండాలని. మీరు చదవవసరం లేదులే కానీ యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఒక మాట ఉంటుంది, మీరు ఐక్యముగా ఉండాలని మీ కొరకు నేను ప్రార్థన చేస్తా ఉన్నాను అని చెప్తారు. ఎలా ఉండాలనమ్మా? ఐక్యముగా ఉండాలని. ఇక్కడేమో బ్రతిమాలు కొనుచున్నానని చెప్తాడు, అక్కడేమో ప్రార్థన చేస్తామని అంటున్నాడు. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కుటుంబంలో కానీ, బంధంలో కానీ, సంఘంలో కానీ, సహవాసంలో కానీ ఐక్యత కలిసి ఉండటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. తల్లిదండ్రుల మధ్య ఐక్యత, అన్నదమ్ముల మధ్య ఐక్యత, అత్తకోడల మధ్య ఐక్యత, అక్కా చెల్లెల మధ్య ఐక్యత ప్రతి కుటుంబంలోనూ ప్రాముఖ్యమైనది. కానీ వారి మధ్య ఐక్యత లేకపోవడానికి గల కారణం ఏమిటి? బైబిల్లో ఆ సందర్భాన్ని చెప్పి నేను ముగిస్తా. ఒకటి, ఐక్యత లేనటువంటి తల్లిదండ్రులు. ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు వచనంలో మనకు కనపడతారు. లోతు భార్య అమ్మ అతని వెనుక నుండి తిరిగి చూచి, అమ్మ లోతుకి చక్కటి కుటుంబం ఉంది అక్కడ. సొదొమ గొమొర్రా మీద అగ్ని చేత దేవుడు కాల్చివేస్తానని చెప్పినప్పుడు లోతుతో పాటు ఎంతమంది పరిగెత్తారు ఆ అగ్ని గంధకముల నుంచి విడుదల పొందడానికి? లోతు, లోతు భార్య, కుమార్తెలు. వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో కుటుంబ యజమానేటువంటి వ్యక్తి అయితే చక్కగా పరిగెడతా ఉన్నాడు, కుటుంబంతో ఉన్నటువంటి కుమార్తెలిద్దరు కూడా చక్కగా పరిగెడతా ఉన్నారు. భార్య ఏం చేయాలి? భర్త పరిగెడుతుంది, పిల్లలు పరిగెడుతున్నారు, ఏమేం చేయాలి? భర్త వెళ్ళిపోతుంటే భర్త వెనకాల వెళ్ళాలి. గట్టిగా మాట్లాడాలంటే పిల్లలు రెండు చేతులు. ఇగో ఈ మధ్య అల్లరి నీకు బాగా ఎక్కువైపోయింది. ప్రెసిడెంట్ హల్లెలూయా, హల్లెలూయా. పిల్లలైనా సరే వెళ్ళిపోతున్నారు, కానీ లోతు భార్య ఏం చేస్తుందో తెలుసా? ఇంతవరకు నేను ఇప్పుడు వరకు మా అక్క మా చెల్లె అని ఊసులాడుకున్న వాళ్ళు ఏమైపోతున్నారు, నా చుట్టుపక్కల వాళ్ళు ఏమైపోతున్నారు, నేను ఎప్పుడు నాశనం అయిపోవాలని చూసానే వాళ్ళ ముందు కాలిపోతున్నారు లేదా అని ఏం చేసింది? వెళ్ళేది వెళ్ళకుండా వెనక్కి తిరిగి చూసింది. ఆమె ఏమైంది? కుటుంబంతో ఉండాల్సినటువంటి లోతు భార్య తన భర్తతోనూ తన కుమార్తెలతోనూ కా వచ్చేటువంటి అల్లులతోనూ సంతోషంగా ఉండవలసినటువంటి ఆ లోతు భార్య అక్కడికక్కడ ఏమైందో తెలుసా? ఆ కుటుంబము తర్వాత ఏమైంది అంటే మనందరికీ తెలిసిందే. లోతు అమ్మ వ్యభిచారి అయిపోయారు. లోతు యొక్క కుమార్తెలు లోకానికి బానిసలైపోయారు. కుటుంబం అనేది విచ్ఛిన్నమైపోయింది. ఐక్యముగా సంతోషముగా సమాధానముగా ఉండాల్సినటువంటి ఈ కుటుంబము ఎప్పుడైతే ఆ భార్య వెనక్కి తిరిగిందో అమ్మ ఆ కుటుంబంలో గొడవలు రావడానికి, ఆ కుటుంబము చిన్న భిన్నం అవడానికి గల ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? అక్కడ రాయబడింది లోకాశ. లోకం వైపు చూసింది, కుటుంబం ఏమైపోయిందమ్మా? విచ్ఛిన్నమైపోయింది. ఒక మాట మీ ముందు నుంచి నేను ముగించేసేటువంటి ఆ ప్రయత్నం చేస్తాను. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనం ఒకసారి చూద్దాం.
ఈ లోకమైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
ఈ లోకాన్ని, లోకంలో ఉన్నది ఏదైనా సరే అమ్మా దాన్ని మీరేం చేయాలి? ప్రేమించకూడదు. లోతు భార్య చేసినట్టు తెలుసా అమ్మా, దేన్నైతే ప్రేమించకూడదో దాన్నే ప్రేమించింది, వెనక్కి తిరిగింది. అమ్మా లోకం ఏమైపోయింది తెలుసా? ఉప్పు స్తంభం అయిపోయింది. లోకంలో అలాగే నిలిచుండిపోయింది. నీ లోకంలో నీ కుటుంబంలో సమస్య రావటానికి, నీ కుటుంబంలో ఐక్యత లేకపోవటానికి తల్లిదండ్రులారా మీలో ఎవరైనా లోకం వైపు చూస్తున్నారేమో, సాతాను మిమ్మల్ని లోకం వైపు చూపిస్తుంది. నీ కుటుంబంలో చిన్న భిన్నం చేయడానికి నీ ముందు ఒక లోకాన్ని చూపిస్తుంది. ఆ లోకాన్ని చూసి నువ్వు మోసపోయి అమ్మ నీ కుటుంబంలో ఐక్యతను నువ్వు పోగొట్టుకోవద్దు. రెండో మాట చెప్పి నేను ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు వరకు మనము ఐక్యత లేనటువంటి అమ్మ తల్లిదండ్రుల గురించి చూసాం. ఇప్పుడు ఐక్యత లేనటువంటి తండ్రి కొడుకుల గురించి చూద్దాం. రెండవ సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము రెండవ సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము పన్నెండు వచనం ఒకసారి చూద్దాం. తండ్రి కొడుకులు మనందరికీ తెలిసినదే. ఎవరు అంటే దావీదు, అబ్షాలోము. దావీదు కుటుంబము అప్పటి వరకు సంతోషముగా ఉంది. దావీదు కుటుంబము అప్పటి వరకు సమాధానంగా ఉంది. దావీదుకి బయట వారితో గొడవలు ఉన్నాయి కానీ కుటుంబంలో గొడవలు అయితే లేవు. ఎప్పుడైతే కుటుంబంలో గొడవలు లేవని సాతాను గారు తెలుసుకున్నాడో వెంటనే అమ్మా కుటుంబంలోనికి ఐక్యత అనేది లేకుండా చేయటానికి ఒక చక్కటి పన్నాగం చేశాడు. అదేంటి అంటే కొడుకైనటువంటి అబ్షాలోమును ప్రేరేపించాడు. ఐక్యత కొరవడడానికి గల ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ రాయబడిన మాట అధికార దాహము. ఓయ్, ఇప్పుడు వరకు మీ నాన్నే రాజుగా ఉన్నాడు, ఇంకెంతకాలం మీ నాన్న రాజుగా ఉంటాడు? తండ్రికి తెలియకుండా కొడుకు ఏం చేశాడు? అధికారాన్ని విచ్ఛిన్నం చేశాడు. అక్కడితో దావీదుకి బయట ఉన్నటువంటి కారణాలు కాక అప్పటి నుంచి కుటుంబంలో గొడవలు ఎక్కువని, అప్పటి నుంచి దావీదులో సమాధానం లేదు, దావీదు యొక్క కుటుంబంలో సమాధానం లేదు. అమ్మ దావీదు రాజ్యము సమస్యలతో కొట్టుమిట్టాడడానికి ఒక కారణమైంది. అపవాది మనలో పెట్టేటువంటిది ఇదేంటో తెలుసా? ఈ యొక్క తల్లిదండ్రుల మధ్య అధికార దాహము అనేటువంటి బీజాన్ని వేసింది. చక్కటి తండ్రి కొడుకులు దావీదు అబ్షాలోము విడిపోవటానికి, అబ్షాలోము నాశనమైపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? అధికార దాహం. సాతాను పెట్టినటువంటి చిన్న బీజానికి బలైపోయి కుటుంబాన్ని నవ్వులు పాలు, కుటుంబాన్ని అమ్మ విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నం చేశాడు. తల్లి, నీ కుటుంబంలో ఇటువంటి సమస్యలు వస్తాయి, నీవెప్పటికీ సాతాను యొక్క ఆలోచనలకు ప్రేరేపింపబడవద్దు. ఇంకొక మాట చెప్పి నేను ముందుకెళ్ళిపోతాను. ఐక్యత లేనటువంటి అన్నదమ్ములు చూద్దాం. మీ అందరికీ తెలిసిన వారే. ఆదికాండము నాలుగో అధ్యాయము రెండో వచనంలో ఒక చక్కటి మాట మనకి కనబడుతుంది. కయీనుకు మిక్కిలి కోపము వచ్చి
మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా.
చాలరా. కయీను హేబేలు వీళ్ళిద్దరిలో దేవుడు హేబేలు యొక్క అర్పణను అంగీకరించాడు, కయీను యొక్క అర్పణను అంగీకరించలేదు. ఎక్కడైతే ఈ అర్పణ అంగీకరించలేదు అనేటువంటి విషయం తెలిసిందో వారి మధ్య గొడవ వచ్చింది. అమ్మ ఒకరినొకరు కలపడ్డారు, ఒకరు చనిపోయారమ్మా. ఒకరు చనిపోవటానికి చక్కటి అన్నాదమ్ముల మధ్య ఈ గ్యాప్ రావడానికి గల కారణం ఏంటో తెలుసా? అక్కడ మనకు రాయబడిన మాట, కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అనేటువంటి మాట చూస్తాం.
అన్నదమ్ముల మధ్య ఐక్యతను విడగొట్టడానికి అపవాది ఇక్కడ వేసినటువంటి బీజం ఏమిటి అంటే కోపము. తల్లిదండ్రుల మధ్య విడిపోవడానికి వేసినటువంటి బీజం ఏంటంటే లోకాశలు. తండ్రి కొడుకుల మధ్య విడిపోవడానికి వేసినటువంటి బీజం ఏమిటంటే అధికార దాహము. కయీను కోపము అతని ఎంతకి తీసుకువెళ్ళిందంటే అమ్మ చక్కగా ఇద్దరూ సంతోషంగా ఉండవలసినటువంటి అన్నదమ్ములు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనం ఒకసారి చూడండి, నేను ముగిచ్చేస్తాను. కోపించుటకు అమ్మ ఎలా ఉండాలి? నిదానించువాడుగా ఉండాలి. ఎందుకంటే నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని ఇరవై వచనం మనం చూస్తాం. నీవు కోపపడితే కోపం వల్ల నీవు విజయాన్ని పొందుతావేమో నీ ఇంట్లో, అంతేగాని దేవుని నీతి అనేది అక్కడ నెరవేర్చబడదు. ఇక్కడ ఇద్దరు ఎవరు? వీళ్ళిద్దరు కయీను హేబెలు. వారి మధ్య ఐక్యతను అపవాది దెబ్బతీశాడు. వారు విడిపోవటానికి, ఒకరు చనిపోవటానికి అక్కడ కారణం ఏంటో తెలుసా? కోపము. కొంతమందికి ముక్కు మీద ఉంటుంది కోపం. అంటే కోపం వచ్చేది, అనబోతానేటప్పుడు కోపం వచ్చేది. నువ్వేంటి నన్ను అంటానికి? ఈ కోపంతో ఎన్ని కుటుంబాలు సర్వనాశనం అయిపోయావు, ఎన్ని బంధాలు అమ్మా పెటాపించలైపోయాయి. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం ఒకసారి చూద్దాం, పన్నెండవ వచనం. కయీను వంటి వారుమై ఉండరాదు, వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను.
తన సహోదరుని చంపెను. వాడు అతన్ని ఎందుకు తన క్రియలు చెడ్డవి, సహోదరుని క్రియలు నీతి.
వాడు అతన్ని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవియు తన సహోదరుని క్రియలు నీతి గలవి అయి ఉండెను గనుకనే కదా. అమ్మా నీవు నేను మనందరం ఎలా ఉండాలి అంటే హేబేలు లాగా ఉండాలి. కయీను వల్ల మనం ఎప్పటికీ ఉండకూడదు. కయీను యొక్క కోపము కుటుంబంలో ఐక్యత అనేది చెడగొట్టేసింది. కుటుంబం అనేది చిన్నాభిన్నమయ్యేలాగా చేసింది. అమ్మ అందరికీ కోపం ఉంటుంది, కాకపోతే దాన్ని కొంచెం ఏం చేసుకోవాలి? కంట్రోల్ చేసుకోవాలి. నీ కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఇక్కడ అన్నదమ్ముల మధ్య ఐక్యతను విడగొట్టడానికి అపవాది వేసినటువంటి బీజము ఏంటి అంటే అమ్మ కోపము. నాలుగో మాట చెప్పిన ముగిచ్చేస్తా ముగిచ్చేస్తాను అంతే. ఆది కాండము ముప్పై అధ్యాయము ఆది కాండము ముప్పై అధ్యాయము మొదటి వచనం ఒకసారి చూద్దాం. ఇక్కడ అక్క చెల్లెళ్ళు, నాడు అన్నదమ్ములు చెప్పాం కదా, ఇక్కడ అక్క చెల్లెళ్ళు. అమ్మ ఎవరు వాళ్ళు? లేయా, రాహేలు. వీరి మధ్య అపవాది వేసినటువంటి బీజము ఏంటి అంటే అమ్మ మీ అందరు ఇక్కడ చదివితే మీకు అర్థమవుతుంది. ఎవరు ఎవరి మీద అసూయపడ్డారు?
అక్క మీద చెల్లి.
తోడుకోళ్ళ పని బయట వాళ్ళమ్మా, బయట వాళ్ళు కాదు, సొంత అక్క చెల్లెళ్ళే. చక్కగా సొంత దేశానికి వెళ్ళారు. దేవుని యొక్క కృపను బట్టి అమ్మ ఒకరు గర్భవతి అయ్యారు. మా ఇంట్లో వాళ్ళే కదా గర్భవతి అయ్యింది, ఇటు చూసినా మా ఇల్లే, ఇటు చూసినా మా ఇంట్లో వాళ్ళకే కదా గర్భఫలం వచ్చిందని సంతోషపడాల్సినటువంటి సహోదరి అమ్మ గర్భము రానటువంటి ఆమెను చూసి ఏం పొందింది? నీ కుటుంబము విచ్ఛిన్నం అవ్వటానికి అపవాదేసేటువంటి అమ్మ చక్కటి మరి యొక్క బాణం ఏంటంటే అసూయ. నీ కుటుంబంలోనే ఇంకొకరు కొంచెం ఒక మెట్టు ఎక్కుతున్నారంటే చూసి కళ్ళు అసలు తట్టుకోలేవంతే. ఒకరు ఒక మంచి బండి కొన్నారు అంటే ఇక మన కళ్ళు తట్టుకోలేవంతే. మీరు కాదు, మీరు చాలా మంచోళ్ళు, మిగతా వాళ్ళ గురించి చెప్తున్నా. ఒకరికి జాబ్ వచ్చింది నాకు రాలేదంటే అమ్మ అసలు బీపీలు, షుగర్లు, అమ్మ థైరాయిడ్లు ఎన్ని జబ్బులు ఉంటాయో అన్ని జబ్బులు వచ్చేస్తాయి. దేనికి వస్తాయి తెలుసా? ఆడికి వచ్చేసింది నాకు రాలేదు. ఇక్కడ లేయా రాహేలులో అసూయ అనేటువంటి ఆ బీజాన్ని వేసాడు. అమ్మ కుటుంబం ఏమి తెలుసా? గొడవలు వచ్చాయి. చక్కగా ఇద్దరూ కలిసి సంసారం చేసుకోవాల్సినటువంటి ఆ కుటుంబంలోనికి మూడవ స్త్రీ వచ్చింది. మూడో స్త్రీ రావటమే కాదు, కుటుంబము కూడా నవ్వులు పాలైంది. ఒక ఆడకూతురు ఇబ్బందులు పడింది. అమ్మ చక్కటి యాకోబు కుటుంబము ఆ దేశంలోనే అమ్మ నవ్వులు పాలైనటువంటి కుటుంబంగా అయ్యింది. ఐక్యముగా ఉన్నటువంటి కుటుంబం సాతాను చూసి తట్టుకోలేకపోయాడు. అసూయ అనేటువంటి బీజాన్ని వేశాడు. నీ కుటుంబంలో నీ సొంత తమ్ముడు మంచి భవిష్యత్తు పొందిన, నీ సొంత సహోదరి మంచి భవిష్యత్తు పొందిన, నీ కుటుంబంలో నీ సొంత తోడికోడలు అమ్మ మంచి భవిష్యత్తు పొందిన, అది వాళ్ళ కష్టము, దేవుని యొక్క ఆశీర్వాదం. నువ్వు ఎంత అసూయపడినా అలా ఆశీర్వాదం నువ్వు తీసేసుకోగలవా? లేకపోతే అలా ఆశీర్వాదాన్ని నువ్వు గెంటేయగలవా? అది ఎవరిచ్చారు అంటే దేవుడిచ్చారు. దాన్ని బట్టి నువ్వు కుదిరితే సంతోషపడు, లేకపోతే నేను చూడలేదని వదిలేయటమే. అంతేగాని ఎవరో బాగుపడ్డారని నువ్వు పళ్ళు పటపట పట పుక్కురు చేసుకుంటే పోయే పళ్ళు ఎవరి అంటే మీవే. అసూయ అనేది కుటుంబాన్ని ఏం చేసింది ఇక్కడ? విచ్ఛిన్నం చేసింది. నువ్వు నీ కుటుంబంలో పిల్ల పాపలతో, మనవళ్ళు మనవరాలతో, అమ్మ అల్లులతో, కోడలతో సంతోషంగా ఉంటే సాతాను గడికి అస్సలు ఇష్టం ఉండదు. ఆ కుటుంబం నవ్వుతూ ఉంటే, ఆ కుటుంబం సంతోషంతో ఉంటే ఏ విధంగా పడకూడదామా, ఎన్ని అస్త్రాలు వేస్తాడో తెలుసా? ఎన్ని అస్త్రాలు చూసాం? అసూయ, కోపము, అంతే. నేను చెప్తే అనగాల అంటారు అంతే. అమ్మ అధికారము, అసూయ, కోపము, క్షణికమైనటువంటి ఆ సంతోషము ఇలా చాలా వేస్తాడు. నువ్వు ఏ బాణానికి తలగక నువ్వు నిలబడితే నీ కుటుంబము ఐక్యతగా ఉంటుంది. ఏ ఒక్క బాణానికి నువ్వు లొంగిపోయినా అమ్మ నీ కుటుంబం ఏం చేస్తాడు తెలుసా? ఐక్యతను తీసివేసి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తాడు. ఇలాంటివి నీ కుటుంబంలో వచ్చినాయి అనుకో అమ్మ, నువ్వేం చేయాలో తెలుసా? యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో ఉంటుంది. అమ్మ సాతాను విచ్ఛిన్నం చేయడానికి ప్రేరేపిస్తే నువ్వు ఆ కుటుంబం కోసం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. అంతేగాని ఆ బాణాలకు లొంగిపోయి నీ కుటుంబాన్ని నలుగురిలో నవ్వులు పాలు చేసుకోకు. సహోదరులు ఆ పదాన్ని తీసేసి కుటుంబాన్ని పెడితే కుటుంబము ఐక్యముగా ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం. చివరి మాట ప్రైజ్ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదకొండు పన్నెండు వచనంలో ఒకసారి చూద్దాం.
ఇంకొకడు నేను పౌలు వాడను, నేను అపోలో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము.
నేను పౌలు వాడను, నేను అపోల్లో వాడను, నేను కేఫా వాడను, నేను క్రీస్తు వాడనని
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
చాలా కుటుంబం గురించి చెప్పా, కుటుంబం ఐక్యంగా ఉండాలని చెప్పా. కుటుంబమే కాదు, సాతాను ఇప్పుడు దేంట్లోకి వెళ్ళిపోతున్నాడు తెలుసా? క్రీస్తు రక్తము చేత కొన్నటువంటి సంఘంలోని కాడ వెళ్ళిపోతున్నాడు. ఆ సంఘాన్ని ఏం చేస్తాడమ్మా? చిన్నాభన్నం. సంఘంలో కలహాలు సృష్టిస్తూ ఉన్నాడు. ఎలాగో తెలుసా? నేను పౌలు వాడను, నేను అపోల్లో వాడను, నేను కేఫా వాడను. సంఘంలో కూడా చాలామంది నేను ఆ పాస్టర్ గారి బ్యాచ్, నేను ఈ సిఆర్ గారి బ్యాచ్, నేను ఆ సంఘ పెద్దల బ్యాచ్, నేను ఈ సింగర్ బ్యాచ్, నేను ఈ ప్రార్థన పరుల బ్యాచ్ అని చెప్పి ఒక్కొక్కరు వంతులు వేసుకుని సంఘాలు నాశనం చేసినటువంటి సంఘాలు, నాశనం అయిపోయినటువంటి సంఘాలు అమ్మ ఎన్నో ఉన్నాయి. క్రీస్తు చెప్తున్నటువంటి మాట, మీరు ఎవరిలో బాప్తిసం పొందారు అంటే పౌలులో కాదు, అపోలోలో కాదు, మరి ఎవరిలో కాదు, ఎవరిలో? క్రీస్తులో. నీవు నేను సంఘము ఎవరికి బాధ్యత అంటే అమ్మ క్రీస్తుకు మాత్రమే. సంఘము ఎవరిదంటే నీదు కాదు, నాదు కాదు, మరి ఎవరిదే కాదు. ఎవరిదంటే క్రీస్తుది. నీవు నేను మనందరం ఎవరికి లోబడాలంటే క్రీస్తుకు లోబడాలి. సంఘములో ఎటువంటి నేను గొప్ప, నేను పెద్దోడిని, నా మాట వినాలి, నా బాటే చెల్లుబాటు అవ్వాలి, నాదే పెత్తనం అవ్వాలి, నేను అనుకుంటే ఎందుకు జరగదు, ఇటువంటివి సాతాను మనసులో చొప్పించి సంఘాన్ని చేస్తాడు, చీల్చేస్తాడు. దేవుని యొక్క మహాకృపను బట్టి మన సంఘంలో వాళ్ళ గొప్ప వీళ్ళ గొప్ప, ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ అనేది లేదు.
సాతాను ఏమన్నా గలిబిలు పెడితే మీరేమనుకోవాలంటే ఇది సాతాను పెట్టేటువంటి అమ్మ పరీక్ష అని సంఘంలో చీలుకలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం. నేను గొప్ప, వాళ్ళ మాట నెగ్గాలి, వాళ్ళ మాటే చేయాలి, వాళ్ళ మాటే పైన ఉండాలి, ఇటువంటి ఏమి తీసుకురాకూడదు. కుటుంబము చిన్న భిన్నం అవ్వకూడదు, సంఘము కూడా కుటుంబాలు ఐక్యతగా ఉండాలి, సంఘాలు కూడా ఐక్యతగా ఉండాలి. కుటుంబం చిన్న భిన్నం అయితే అమ్మ చూసి నవ్వే వాళ్ళే తప్ప అయ్యో చక్కటి కుటుంబం ఎందుకు ఇలా అయిపోయిందని బాధపడే వాళ్ళు ఎవ్వరు ఈ రోజుల్లో లేరు. గొడవ పడి గొడవ పడి తగ్గిపోతే ఏంటి గొడవ తగ్గిపోయిందేంటి, కలిసిపోయారా అనుకునే వాళ్ళు తప్ప అమ్మా ఎవ్వరూ బాధపడే వాళ్ళు ఎవ్వరు లేరు. నీ కుటుంబం నీదే. సాతాను పెట్టేటువంటి బాణాలకి నువ్వు లొగ్గకుండా అమ్మా నీ కుటుంబంలో నీకు సాతాను బాణాలు వేస్తున్నట్టు తెలుసుకుని ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. కుటుంబాలుగా ఐక్యతగా ఉందాం అమ్మ. కుటుంబము ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు. ఆ ఐక్యత సంఘంలోను, సమాజంలోను, కుటుంబంలోను, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య, తల్లిదండ్రుల మధ్య దేవుడు ఉండులాగున చేయునుగాక. ఇచ్చిన వాక్యము మన వెనుకలో దేవుడు దీవించునుగాక.